ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి Telangana రాష్ట్రంలో క్రైమ్ రేట్ అనేది బాగా పెరిగిపోయింది. ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ చంపుకోవడాలు, నరుక్కోవడాలు, గొడ్డలతో నరుక్కోవడం, కర్రలతో బాదుకోవడం, ఏదైనా సమస్య వచ్చినా పాల మీద నీళ్ళ మీద విచ్చలవిడిగా చెప్తున్నా కదా, క్రైమ్ రేట్ మ్యాక్సిమం పెరిగింది, మ్యాక్సిమం పెరిగిపోయింది. అయితే Telangana రాష్ట్రంలో కక్ష రాజకీయాలు మొదలుపెట్టిందే రేవంత్ రెడ్డి. Telangana రాష్ట్రంలో గూండాయిజం మొదలైందే రేవంత్ రెడ్డి తోటి. Telangana రాష్ట్రంలో అణచివేత మొదలయ్యిందే రేవంత్ రెడ్డి తోటి. Telangana రాష్ట్రంలో శాంతి భద్రతలు ఆగమయ్యిందే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి. కాంగ్రెస్ పార్టీ వస్తే ఏం కాదు, కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి లాంటి వాడు వస్తే ఇలాంటివి జరుగుతుంది. ఇది నేనన్న ముచ్చట కాదు, వాళ్ళ మామగారు సుదిని పద్మారెడ్డి గారు మాట్లాడుతున్న వ్యవహారాన్ని ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా.
ఇప్పటికిప్పటికి రాజకీయాల్లో తేడా ఉన్నా ముఖ్యంగా రేవంత్ వచ్చినప్పటి నుంచి మన ఈ కక్ష రాజకీయాలు ఇవన్నీ ఎక్కువైంది.
కక్ష రాజకీయాలు మొదలైందే రేవంత్ రెడ్డి గారితో అని వాళ్ళ మామ చెప్పని చెప్పిండు. అంటే దీని పరంగా అర్థం చేసుకోండి, రేవంత్ రెడ్డి గారు ప్రజల్ని ఏ విధంగా దారి తప్పిస్తా ఉన్నాడో మాటలతోటి. ఈరోజు గత 10 ఏళ్ళుగా చూసుకోవచ్చు మిత్రులారా, Telangana రాష్ట్రం ఎటువంటి లొల్లి, ఎటువంటి ఎవరైనా ఏం చేయాలని కూడా భయపడేది. ఆ యొక్క పోలీస్ వ్యవస్థ అట్లా ఉండే, Telangana లో ప్రజల వ్యవస్థ అట్లా ఉండే. ఎవరైనా తప్పు చేస్తే ఏ విధంగా దాన్ని ఇది చేశారో మీరు చూశారు. ఒక్కొక్కరిని తాడ తీసిర్రు పోలీసులు. కానీ ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ఎమర్జెన్సీ పాలనని తలపెట్టారు. ఈ ఎమర్జెన్సీ పాలన అత్యాచారాలు, మానభంగాలు, అక్రమాలు, అన్యాయాలు, భూదందాలు, కబ్జాలు, అణచివేతలు, మర్డర్ చేసుడు, గూండాయిజం, రౌడీయిజం, దాదాగిరి విచ్చలవిడిగా ఎక్కడ చూసినా కూడా రెచ్చిపోతూ ఉన్నారు. పోలీసు వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తల లెక్క మారిపోయారు. Telangana పోలీస్ శాఖ వారు కూడా దీంట్లో కల్పించుకోవడం లేదు. ఎవరైనా కొట్టాలంటే వాళ్ళు కూడా దాన్ని స్వాగతిస్తూ మరి ప్రోత్సహిస్తున్న తీరవు పడతా ఉంది. ఇంత గొప్పగా ఉంది Telangana రాష్ట్రం. రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అంటే పోలీస్ వ్యవస్థ కరెక్ట్ ఉండాలి. దాన్ని పోలీస్ వ్యవస్థను కరెక్ట్ ఉంచే మనిషి కూడా కరెక్ట్ ఉండాలి. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే నరుకుతాం, సంపుతాం, గుడ్డలు ఉడదీసి కొడతాం, అవసరమైతే లాగుల్లా తొండలిడుస్తాం, ఒక్కొక్కరిని చెప్తున్నా అసెంబ్లీ సాక్షిగా బట్టలిప్పి గుడ్డలు ఉడదీసి ఇష్టానుసారంగా కొడతా అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పలుసార్లు ఆయన మాట్లాడడం జరిగింది. దాని తగ్గట్టుగానే వాళ్ళ కార్యకర్తలు ఈ రాష్ట్రంలో దాగి ఉన్న చోటా మోటా రౌడీగాళ్ళు కానీ గూండాలు కానీ అందరూ బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఇష్టానుసారంగా ఒక్కొక్క ఎమ్మెల్యేలకు అనుచరులుగా, ఒక్కొక్క ఎమ్మెల్యేలకు భూ కబ్జాలు చేసేటోళ్ళుగా, ఒక్కొక్కళ్ళకు ఇష్టం వచ్చిన మీద కన్నేసి వాళ్ళని అత్యాచారాలు చేస్తుట్లా వీళ్ళందరూ బయటకు వచ్చి మరి వీళ్ళ యొక్క పేరును మూత ముగించే ప్రయత్నం చేసిర్రు. దానికి తగ్గట్టుగానే పోలీసు వాళ్ళకి వీళ్ళకి సపోర్ట్ చేసాడు. ఏదైనా తప్పు చేస్తే చిటికెల బెయిల్, చిటికెల స్టేషన్ బెయిల్, స్పెషల్ లాయర్లు బయటికి తీసుకొచ్చే లాయర్లు. Telangana వ్యవస్థని సర్వాగం చేసింది మాత్రం రేవంత్ రెడ్డి గారు మాత్రమే. ఈ Telangana రాష్ట్రం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న సీమ పౌరుషం, రాయలసీమ పులిబిడ్డలం, తొడగొట్టుకుంటాం, కొడవలు పట్టుకుంటాం, నరుకుతాం, చీరుతాం, అవసరమైతే మేమే కుట్లేస్తాం అనుకుంటా ఈ యొక్క Telangana రాష్ట్రంలో కక్ష రాజకీయాలు, రౌడీయిజం రాజకీయాలు, క్రైమ్ పాలిటిక్స్ ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి Telangana రాష్ట్రంలో. ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు మాత్రమే తలపెట్టారు. రాయలసీమ రాజకీయాలు ఇక్కడ తీసుకొచ్చిండు. అంటే ఇప్పుడు లేవు, గతంలో పౌరుషాలకు పెట్టింది పేరు రాయలసీమ. అట్లాంటి రాయలసీమను ఇక్కడ తీసుకొస్తా ఉన్నాడు. ఆ రోజుల బలం కోసం, బలగం కోసం, మాటల కోసం నరుక్కొని చంపుకునేటోళ్ళు. కానీ ఇక్కడ అట్లా కాదు. గత ప్రభుత్వం అట్లా చేసింది, నా మీద ప్రెస్ మీట్ పెడతాడా, వాడిని వేయండ్రి, కొట్టండ్రి, వాడిని నరుకుండ్రి, చంపుండ్రి అనుకుంటూ ఈ విధమైన ఎన్నో ఘోరాలు, ఎన్నో అత్యాచారాలు నిజంగానే రేవంత్ రెడ్డి హయాంలో జరగలేదా? ఒకటి చెప్పాలి, రెండు చెప్పాలి, ఎవ్వరు ధర్నా చేసినా లాఠీలతో కొట్టించుడే, మహిళలైనా ఎవరైనా. ఈ కాంగ్రెస్ పార్టీ హయాంలో విలువ లేకుండా పోయిందంటే మహిళలకు మాత్రమే. ఫ్రీ బస్సు పెట్టినప్పటి నుంచి ఏ ఒక్క ఆడబిడ్డకు విలువ లేకుండా పోయింది, అస్సలు విలువ లేకుండా పోయింది. వాళ్ళు కొట్లాడుకోవడం కావచ్చు, సంథింగ్ ఇక్కడ పురుషులు కూర్చున్న సీట్లలో మహిళలు పోయి కూర్చున్నాడు, ఇలా ఎన్నో విలువ లేకుండా అయిపోయినాయి. అది పోని రాష్ట్రంలో మహిళలకు, Telangana రాష్ట్రం అంటే సాంప్రదాయానికి, చీరకు, కట్టుబొట్టుకు పెట్టిన పేరు. అట్లాంటి పేరు ఈ Telangana లో ఆడబిడ్డలకు ఏం లేకుండా చేసిర్రు. వాళ్ళకు అసలు మినిమం రెస్పెక్ట్ లేకుండా చేసిర్రు ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ రేవంత్ రెడ్డి పాలన. ఏ ఒక్కరు కూడా అందులో ఉన్న మంత్రులు, ముఖ్యమంత్రులే మిల్లా మాగి అనే అమ్మాయిని ఆ రాత్రి ఏం జరిగిందో ఏందో కానీ ఆ నుంచి ఆ అమ్మాయి పారిపోవడం జరిగింది. Telangana నా మీద అత్యాచారం చేశారని వాళ్ళ దేశంలో పోయి ఆమె ట్వీట్ చేయడం జరిగింది. ఎన్నో ఎన్నో ఇట్లనే జరిగినాయి. ఆడబిడ్డల్ని హింసించుడు, సంపుడు, నరుకుడు, కొట్టుడు, ఇది రేవంత్ రెడ్డి పాలన మాత్రమే జరిగింది. వాళ్ళ మామగారు చెప్పింది 100కు 200% నిజమే, 1000% అన్నా కూడా తక్కువే. కక్ష రాజకీయాలు మొదలుపెట్టింది మాత్రమే రేవంత్ రెడ్డి. కానీ దేనికి ఫుల్ స్టాప్ పడబోతుంది, ఎట్లా పడబోతుందో తెలుసా? ఏకదంగా పడబోతుంది. దీన్ని ఎవ్వరు ఊహించరు, ఎవ్వరు కూడా అనుకోరు కూడా.